హాయ్ అండి అందరికీ, welcome to our channel KSS farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీ యొక్క సేల్స్ వీడియోస్ ఏమన్నా ఉన్నా సో మన ఒక వాట్సాప్ నెంబర్కి అన్నది సెండ్ చేస్తే సో మీ సేల్ వీడియోలు అన్నది ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో నేనైతే వీడియోకి ఎటువంటి అమౌంట్ అన్నది తీసుకోను. మీ దగ్గర ఏ క్వాలిటీ అయితే ఉందో సో ఆ క్వాలిటీ నలుగురికి చూపించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. ఎటువంటి అమౌంట్ అన్నది గట్రా మనం తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇవాళ టాపిక్ వచ్చేసరికి మన పండగకి ఎన్నైతే పందెం కట్టాం, సో ఎన్నైతే పందెంలో సక్సెస్ అయిందన్నది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే ముందుగా అయితే మనం కోడికాకిని అయితే పందెం కట్టడం జరిగిందండి. సో దీన్ని రంగు రంగు పందెంలో దీని మీద డబుల్ ఉన్న దాని మీద పందెం వేయడం జరిగింది. సో ఈ కోడికాకి మీద వేయడం జరిగిందండి. సో 10 కేసాం, పందెం పొడిచింది. అలాగే రెండోది వచ్చి కోడి పచ్చకాకిని వేస్తున్నాం అని చెప్పాం కదండి. సో ఆ కోడి పచ్చకాకిని కూడా మనం ఒక 30,000కి వేయడం జరిగింది. సో అది కూడా పందెం అయితే కొట్టడం జరిగింది, చూశారు కదా. అలాగే ఈ పుంజు అయితే మనం 30కి వేసాం, పందెం అయితే కొట్టిందనమాట. ఇది అది ముందు ఫోటో వెళ్ళింది కదా, సో ఇదే అనమాట. అలాగే ఇంకోటి వచ్చి కోడి డ్యాగ్ని అయితే వేయడం జరిగిందండి, కోడి డ్యాగ్ని. సో అదైతే సమ అయిపోయిందండి పందెం. అది రమరమి రంగు రంగులు పడడంలో సమ అయిపోయింది. అలాగే దీన్ని నేను 50కి వేద్దాం అనేసి చాలా ఇష్టంగా తయారు చేసుకున్నాను. సో నాకు బాగా కావాల్సిన నా ఫ్రెండు దగ్గర అనమాట, బతిమలాడి బతిమలాడితే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంక దీన్ని ఆయనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఆయనకైతే మనం సేల్ చేస్తాం ఇది. సో మనం వేసుకుందాం అని ఎంత ఇష్టంగా తయారు చేసుకున్న పుంజు అనమాట. సో వాళ్ళ జోడీల్లోకి కొంచెం కావాలనేసి మనల్ని బతిమలాడడం వల్ల ఇదైతే మనం ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ఆయన దగ్గర అయితే పందెం కొట్టడం జరిగింది. కాకపోతే కొంచెం దెబ్బలు గట్టిగానే తగిలినాయి. పందెం కొద్దిగా రంగు రంగులో వేసారు, ఎలా వేసారు, మొత్తానికి వేసేసారట. పందెం అయితే కొట్టిందండి. సో ఆయన హ్యాపీ, మనం హ్యాపీ. అలాగా మొత్తానికి మనం పెట్టిన 5 ఆటలు ఒక 4 ఆటలు వేయడం జరిగింది. 2 పందాలు పొడిచినాయి, ఒకటి సమ అయింది. ఇంకోటి వచ్చేసరికి మనం ఫ్రెండ్కి సేల్ చేయడం జరిగింది. సో ఆయనకు కూడా సక్సెస్ రేట్ ఉంది. అలాగే మనం లాస్ట్ వీడియోలో ఒక కోడ్ డ్యాగ్ను అయితే చూపించాం కదండి. దాన్ని కూడా ఒక మంచి పందానికి వేద్దామని ఉంచాను అనేసాను కదా. సో దాన్ని అయితే మనం అయితే పందెం అయితే వేయలేదండి. గల కారణాలు ఏంటంటే కోడి కొద్దిగా బాగా వీక్గా ఉందన్నమాట. సో బలం బాగా తక్కువగా ఉండడం వల్ల దాన్ని మనం అయితే పందెం అయితే వేయలేదండి. సో దాన్ని ఒకటి మనం పక్కనైతే పెట్టడం జరిగింది. ఓన్లీ బ్రీడింగ్ పర్పస్లో వాడుకుంటున్నాం ఇప్పుడు దాన్ని. ఇదే అండి. అలాగే చాలామంది చిన్న పందానికి కావాల్సిన పుంజులు అడుగుతున్నారండి. సో త్వరలో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక నుంచి చిన్న పందానికి వచ్చి సేల్స్ వీడియోస్ కూడా పెడతాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు అయితే నోటిఫికేషన్.